Suryapet జిల్లా పెద్దగట్టు జాతరలో లింగమంతుల స్వామిని దర్శించుకున్నారు ఎమ్మెల్సీ కవిత. లింగమంతుల స్వామికి ఆమె బోనం సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి బోనం సమర్పించడం తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. తెలంగాణ సంప్రదాయం, సంస్కృతులకు లింగమంతుల జాతర నిదర్శనమన్నారు కవిత.
లింగమంతుల జాతర అంటే తెలంగాణలో సమ్మక్క సారక్క తర్వాత రెండవ అతిపెద్ద జాతర. మరి ఇటువంటి జాతరకి వచ్చి స్వామివారికి బోనం సమర్పించుకోవడం అన్నది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. దాదాపుగా ఇప్పటి వరకు 14 కోట్ల రూపాయల వరకు కూడా నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సేవ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జాతరకు ఎప్పటికప్పుడు చక్కగా నిధులు ఇస్తూ ప్రజలందరూ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాను.